నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక స్టోరీ చెప్తానండి. ఈ స్టోరీతో పాటు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన కూడా చెప్తాను. అట్లాగే ఇదైతే దేవుణ్ణి నమ్మేవాళ్ళు మాత్రమే చూడండి. అంటే నేను బాగా నమ్ముతాను కాబట్టి దేవుణ్ణి, ఆ దేవుడికి సంబంధించిన విషయమేనండి. అట్లా అంటే ఈ స్టోరీ, ఒక గొప్ప వ్యక్తి తన సొంత చార్టర్ ఫ్లైట్లో అవార్డు కోసం వెళ్తున్నారు. అతనికి అవార్డు ప్రకటించారు. ఆ అవార్డు కోసం అతను అహ్మదాబాద్ పోతున్నారు. పోతూ ఉంటే మార్గ మధ్యంలో అతనికి ఫ్లైటు చెడిపోయింది. అది పాడైపోయినందువల్ల అతను ఏం చేశాడంటే ఖాళీ ప్లేస్ ఉన్న దగ్గర పొలాలు అవి చూసుకొని ఆ పొలాల్లో ఆపేసేసుకుని ఆ ఫ్లైట్ని, ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఏమన్నా క్యాబ్లు, కార్లు అలాంటివి ఉన్నాయా లేదా అని వెతుకుతుంటే ఒక పాత అంబాసిడర్ కారు కనిపించింది అతనికి. ఆ పాత అంబాసిడర్ కారు కనిపిస్తే ఆ డ్రైవర్ని అడిగాడు, నన్ను ఇట్లాగా అహ్మదాబాద్ దాకా తీసుకెళ్ళాలి, తీసుకుపోతావా, తొందరగా వెళ్ళాలి, నేను 6 కల్లా అక్కడికి జాయిన్ అయిపోవాలి అని అంటాడు. అతను సరే తీసుకుపోతాను అని చెప్పి ఒప్పుకున్నాడు. అప్పుడు 4 o'clock అంటే 2 అవర్స్లో అతను అహ్మదాబాద్ చేరుకోవాలి. సరే టెన్షన్ టెన్షన్గా ఉంది, ఫ్లైట్ ఏమో ఇక్కడ పాడైపోయింది, ఇక కారులో తొందరగా వెళ్ళాలి ఎట్లా అనుకునేటప్పుడు ఈ రోడ్లో పోకుండా, మెయిన్ రోడ్లోంచి పోకుండా అతను పక్కదారి అడ్డుదారులు ఉంటాయి కదండి, ఆ అడ్డుదారులోంచి ఆ ఫారెస్ట్లో నుంచి ఆ కారుని పోనీమని చెప్పాడు. ఆ ఫారెస్ట్ మార్గంలో పోతూ ఉండగా 5, 5:30 అయిపోయింది. అప్పటికే టైం లేదు, తొందరగా అందుకోవాలి. మబ్బులు పట్టేశాయి, వర్షం వచ్చేట్టు అయింది, గాలి వాన బీభత్సంగా ఉంది. ఆ టైంలో ఆ వర్షంలో ఆ డ్రైవర్ చెప్పాడు, సార్ నా కారు అయితే ఇది పాత కారు కదా, ఇది పోలేదేమో నాకు అనిపిస్తుంది, ఎక్కడో మధ్యలో ఆగిపోయేటట్టుంది, నా కారుకి అయితే వైపర్స్ కూడా లేవు వాటర్ తుడిచేదానికి, కాబట్టి నేనైతే ఇంక ముందుకు పోలేను సార్ అని చెప్పని అతనికి చెప్పాడు. చెప్పేసరికి ఇక ఈయనకి ఆ టైంలో ఎవరికైనా ఊహించుకోండి మీరు, మనకి ఒక మంచి అవార్డు వస్తుంది అంటే ఆ అవార్డుకి మనం అందరు అందుకోలేకపోతున్నామే అన్నప్పుడు చాలా టెన్షన్ అవుద్ది. ఇక ఆయన చాలా బాధపడిపోయి ఆగిపోయారు వాళ్ళు, ఆ డ్రైవరు అతను ఆగిపోయి సరే చుట్టుపక్కల వెతికితే ఎక్కడో ఒక చిన్న ఇంట్లో లైట్ కనిపిస్తుంది. ఆ లైట్ వెలుతురుతో అక్కడ ఎవరో మనుషులు ఉన్నారు, పోయి చూద్దామని అక్కడికి వెళ్ళిపోయాడు. అప్పటికే 6 అయిపోయింది కదా, ఇక పోయి కూడా ప్రయోజనం లేదు కదా. అక్కడికి వెళ్ళి వాళ్ళ తలుపు తట్టాడనమాట. అతను తలుపు తడితే ఒక స్త్రీ వచ్చి తలుపు తీసింది. తలుపు తీసి ఎవరు ఏంటి అని అడిగితే, అమ్మ ఇట్లా నా చార్టర్ ఫ్లైటు ఆగిపోయింది, మధ్యలో రిపేర్ వచ్చి ఇప్పుడు ఈ పాత కారులో వస్తే ఈ కారు కూడా పనిచేయట్లేదు, వర్షం వచ్చేట్టుంది, ఈ నైట్కి మేము ఇక్కడ ఉండేసేసి ఆ తర్వాత పొద్దున్నే వెళ్ళిపోతామమ్మా, కాస్త ప్లేస్ ఇస్తే మేము ఇక్కడ పడుకుంటాము అని చెప్పని ఆయన అడిగారు. అడిగితే ఆమె ఓకే అని చెప్పని ఒప్పుకొని వాళ్ళకు కొంచెం స్థలం ఇచ్చి కాస్త అన్నం అది పెట్టి ఆ నైట్ అక్కడే పడుకున్నారు. పడుకున్నాక పొద్దున్నే లేచి ఆయన ప్రయాణం అవుతుండగా ఆమె టీ కప్పుతో వచ్చింది. టీ దానికి వస్తే ఆ టీ తీసుకుంటూ అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ మీరు, నేను రాత్రి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాను, రాత్రి ఇప్పుడు గమనిస్తున్నాను, మీరు నాకు మర్యాదలు చేస్తూనే మీ నోట్లో మీరే ఏదో అనుకుంటున్నారే, ఏంటమ్మా అని అన్నారు. అంటే చాలా పెద్ద కష్టం ఒకటి వచ్చింది, ఆ కష్టం తీరే మార్గం లేదు నాకు, ఆ మార్గం కోసం ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ నారాయణ నారాయణ అనుకుంటున్నాను, ఇంకా అంతకన్నా ఏం లేదండి అంటే, ఏమ్మా నీ కష్టం ఏంటి అని అంటే, నాకు 10 ఏళ్ల బిడ్డున్నాడు, పక్కన ఆ చిన్న రూమ్లో పడుకొని ఉన్నాడు, మతి స్థిమితం లేకుండా పుట్టాడు. ఆ మతి స్థిమితం లేకుండా పుట్టిన ఆ బిడ్డని ఎలా బాగు చేసుకోవాలో తెలవక ఈ దగ్గరలో ఉండే చిన్న హాస్పిటల్ అన్నీ తిరిగేశాను. కానీ నాకు ఒక డాక్టర్ మాత్రం చెప్పారు, మీరు మలేషియాలో ఉండే అబ్దుల్ ఫరీదా అనే డాక్టర్ ఉన్నారు, ఆ అబ్దుల్ ఫరీదా డాక్టర్ని కలవండి, ఆయనైతే ఎట్లాంటిది ఏదైనా సరే క్యూర్ చేస్తారు అని చెప్పారు. ఇప్పుడు నేను మలేషియాకి ఎప్పుడు పోవాలి, అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలి, నా బిడ్డని ఎలా బ్రతికించుకోవాలి అని ఆమె బాధపడదు. బాధపడినప్పుడు ఆయన ఆ మాట వినంగానే, ముస్లిం కదా ఆయన, ముస్లిం అనమాట, అల్లా అని బాధపడ్డాడు. అప్పుడు చెప్పాడు, అమ్మా అబ్దుల్ ఫరీదా అంటే నేనేను, ఆ దేవుడు ఇన్ని మనకు అడ్డంకులు ఇచ్చాడు కదా నాకు, ఎందుకు అనుకున్నాను నేను, ఎందుకు కావాలా నన్ను ఇక్కడికి రప్పించడానికి కావాలా అని ఆయన అనుకున్నాడు. అంటే దేవుడు ఎవరి కోసం అయితే మనం ఎదురు చూస్తుంటామో, మనము చిత్తం పెట్టి ఆ దేవుడి మీద మనం నమ్ముకున్నామంటే మన కోరికలు నెరవేరుతాయి అన్న ఉద్దేశంతో ఆమె ప్రార్థించింది. ఆమె ప్రార్థన ఫలించింది. ఇతను ఆ అబ్బాయికి ఆపరేషన్ చేసి సక్సెస్ చేశాడు. ఇలాంటివన్నీ ఏంటంటే కొన్ని కొన్ని మన చేతిలో లేని విషయాల్ని దేవుడి మీద భారం వేసేస్తే ఆ దేవుడే పరిష్కారం చూపిస్తాడు. ఈ పరిష్కారం అంటే నాకు ఒకటి ఈ స్టోరీ విన్న తర్వాత నా జీవితంలో జరిగిన స్టోరీ, మా వారు బాగాలేకుండా హాస్పిటల్లో ఉన్నప్పుడు 1 month ఇక ఆయన ఉండరు అని డాక్టర్లు చెప్పేశారు. నా దాకా రాలేదు ఆ విషయం. కానీ నేను మటుకు మొక్కుతూనే ఉన్నాను భగవంతుడిని, ఆయన చనిపోకూడదు, చనిపోకూడదు, చనిపోకూడదు అని. ఈ నెల రోజులు ఆయనకి ఇంజక్షన్లు పొడిచి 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 మనిషి ఎట్లా అయిపోయాడంటే ఒక అస్థిపంజరం లాగా అయిపోయాడు నా భర్త. అలాంటి పరిస్థితిలో కూడా నేను ఇంకా ఆయన బతకాలి అని నేను అనుకుంటున్నాను, కానీ ఆయన బాధని నేను పట్టించుకోలేదు. అలాంటి సమయంలో ఒక గురువారం రోజు బాబా టెంపుల్లో కూర్చొని నేను ఏదైనా కానీ అనుకున్నానంటే బాబానే తలుచుకుంటూ ఎవ్వరు నన్ను డిస్టర్బ్ చేయలేదు అంటే నేను అనుకున్న పని ఆ రోజు జరగద్ది అన్న ఉద్దేశం నాది. అలాగే ఆ రోజు నేను ఎవరు ఫోన్ చేసినా ఎవరు పలకరించినా నేను మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఆ రోజు నా టైం ఏంటో ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు అందరూ. మా వారు హాస్పిటల్లో ఉన్నారు కదా, మా ఆడబిడ్డలు చేస్తున్నారు, మా అమ్మాయి చేస్తుంది, అందరూ చేస్తున్నారు. నాకు 2-3 సార్లు తీయలా, మూడోసారి ఎందుకో టక్కుమని ఫోన్ తీసేశాను. తీసేసరికి అప్పుడు అనిపించింది, అబ్బా నాకు ఫోన్ తీసేసానే, నేను అనుకున్న పని అనుకున్నది జరగలేదే అని అనుకున్నాను. అప్పుడు నేను ఆ భగవంతుని వేడుకున్నాను. ఇక అప్పుడు నేను అనుకున్నాను, భగవంతుడా ఏదేమైనా నీ ఉద్దేశంలో ఆయన ఉండాలో ఉండకూడదో ఇక నీ మీదే భారం వేసేస్తున్నాను. ఆయన అంత బాధపడతా ఆ ఇంజక్షన్లు వేయించుకుంటూ సెలైన్ పెట్టించుకుంటూ ఇంత పాటలు పడుతున్నాడంటే ఆయన ఎప్పట్లాగే మళ్ళా తిరిగి బ్రతికి నడిచేటట్టుగా ఉంటేనే బ్రతికించు, లేకపోతే నీ దగ్గరికి తీసుకెళ్ళమని ఆ రోజు నేను ఆ మాటే మొక్కున్నాను. ఎందుకంటే నా విశ్వాసం పోయింది, ఫోన్ ఎత్తేటప్పుడే పోయింది. అంటే వద్దు, నేను ఎవరి ఫోన్ టచ్ చేయకూడదు, అటెంప్ట్ చేయకూడదు అనుకున్న దాన్ని నేను మర్చిపోయి తీసేశాను. నాకు ఇట్లాంటివన్నీ చాలా నమ్మకాలు ఉన్నాయండి. అందుకని ఆ రోజు ఆ మాట ఆ భగవంతుని కోరుకొని వచ్చేసాను. వచ్చి ఆ టెంపుల్ నుంచి, అంటే హాస్పిటల్ నుంచి టెంపుల్కి, మేము టెంపుల్లో హాస్పిటల్లోనే 1 మంత్ ఉండిపోయామండి. 1 మంత్ ఉండిపోయేసి ఆ 1 మంత్లో టెంపుల్కి కూడా హాస్పిటల్ నుంచే వెళ్ళేదాన్ని. అంటే ప్రతి గురువారం నేను బాబా టెంపుల్కి వెళ్ళేది అలవాటు నాకు. ఆ రోజు కూడాను గురువారం రోజు నేను టెంపుల్ నుంచి హాస్పిటల్కి వచ్చేటప్పటికి ఆయన్ని వెంటిలేటర్ మీద నుంచి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నాము అని చెప్పారు. అంటే అప్పటికే మా వారు ప్రాణం పోయిందని నాకు తెలియదండి. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే మల్టీ స్పెషాలిటీ అది, అక్కడైతే మనకి డయాలసిస్కి అన్నిటికీ బాగుంటుంది, అందుకని తీసుకుపోమన్నారు. మా అబ్బాయికి తెలుసు ఆ విషయం, పిల్లలకి తెలుసు, నాకైతే తెలియదు. నాకు ఇంకా నమ్మకం మా వారు ఉన్నారు బతుకుతారు అన్న నమ్మకంతో నేనున్నాను. అప్పుడు ఆ హాస్పిటల్కి తీసుకుపోమంటే ఆ ఈవినింగ్ మేము తీసుకుపోయిన ఒక హాఫ్ అన్ అవర్ కల్లా వాళ్ళు ఎవరిని దగ్గరకు రానికుండా రూమ్లో పెట్టి డయాలసిస్ అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయన చనిపోయారు అని చెప్పారు. ఇలాంటి ప్రాసెస్ జరిగిందండి నా జీవితంలో. ఎంత బాధ ఉంది అది మీ ముందు ఈరోజు ఈ కథ ద్వారా, అంటే దేవుని నమ్మకం ద్వారా మీకు చెప్తున్నాను. కానీ ప్రతి ఒక్కటి ఇచ్చాడండి ఈ ఒక్క విషయంలో మటుకు. అంటే ఆయనకు అంతవరకే ఉంది అని నేను అనుకున్నాను. అట్లాగా ఆయన వెళ్ళిపోయారు. ఈ స్టోరీ విన్నందువల్ల నాకు మా వారి స్టోరీ గుర్తొచ్చింది. అందుకని మీకు ఈ విషయం తెలియజేస్తున్నానండి. నిజంగా దేవుణ్ణి నమ్మిన వాళ్ళకి ఎప్పుడు మంచే జరగద్దండి. ఎందుకంటే ఇప్పుడు మా వారు పోయారు, అది మంచి అని నేను చెప్పట్లేదు. ఏ రోజుకి ఎవరు పోవాలో, కానీ ఎప్పటికైనా ఒకరికి తర్వాత ఒకరు వెళ్ళాలి కాబట్టి ఆయన వెళ్ళిపోయాడు. అంటే ప్రతి ఒక్కరూ ఎప్పుడు శాశ్వతం కాదండి, మనము ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోవాలి ఆ భగవంతుడి దగ్గరికి. అంతేగాని మధ్యలో ఇదంతా బూటకపు ఆటో ఏమంటారో మరి, ఈ జీవితాన్ని గడిచేసి మనం మళ్ళీ వెళ్ళిపోవాలి. మన కర్తవ్యం మనం కొనసాగించి మళ్ళీ ఆ భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి అని నేను అనుకున్నాను. ఇక ఆ రోజు నుంచి నేను ఇంకా ఆ భగవంతుడినే నమ్ముకొని పిల్లల్ని చూసుకుంటూ ఇట్లా ఉన్నానండి. ఎవరికైనా జీవితంలో ఇలాంటివన్నీ జరిగే విషయాలే కాబట్టి ఈరోజు ఆ కథ చూసిన తర్వాత మన జీవితానికి దగ్గరగానే ఉంటాయి. అట్లాగే నా జీవితానికి దగ్గరైంది కాబట్టి ఈ స్టోరీ చెప్పి నా విషయం కూడా చెప్పానండి. అంతే. ఆ గురువారం రోజు నేను టెంపుల్లో ఆ మాట అనుకున్నాను. తర్వాత ఆ రోజు రాత్రికే చనిపోయారు ఆయన, ఏకాదశి రోజు. కాకపోతే 3 నెలలు శ్రమ అనుభవించాడండి మా వారు. 3 నెలలు మంచంలో, అంటే హాస్పిటల్లోనే ఉండిపోయాం మేము. అట్లాగే కంటిన్యూగా 1 మంత్ అయితే అక్కడే ఉండిపోయామండి హాస్పిటల్లో. అక్కడ డాక్టర్లు కానీ నర్సులు కానీ అందరూ మమ్మల్ని ఇంట్లో సభ్యుల్లాగే ఉంచేసుకున్నారండి. మా అబ్బాయి ఆఫీస్ వర్క్ కూడా హాస్పిటల్లోనే చేసుకున్నాడు. అంటే మా అమ్మాయికి కొత్తగా పెళ్ళయ్యి ప్రెగ్నెంట్గా ఉంది. ఇక మాకు ఎవరు లేరు, ఊరుగాని ఊర్లో ఉన్నాం బెంగళూరులో, తప్పదు కదండి. ఈ ఒక్క విషాదమైన విషయం కూడాను మీకు ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరికి కష్టాలు సుఖాలు అనేవి ఉంటాయి. కానీ జీవితంలో అన్ని కష్టాలు ఇచ్చి అప్పుడప్పుడు కొంచెం సుఖాలు ఇస్తూ ఉంటాడు దేవుడు. అందుకని మనము ఆ సుఖాలని కొంచెం గుర్తుపెట్టుకొని ఈ కష్టాలన్నీ మర్చిపోయి మనం సంతోషంగా బతకాలని నేను చెబుతున్నాను. ఈరోజు నేను మాట్లాడిన మాటలు మీకు ఎలా ఉన్నాయో కొంచెం మాట కొంచెం కష్టంగా వచ్చింది కాబట్టి క్షమించండి. ఈ రోజుకైతే ఉంటాను. మళ్ళా ఒకరోజు మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.